కథ: చీకటి గదిలో వేదిక. రాజు, సుజాత అనే దంపతులు కొత్తగా ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నారు. ఈ ఇల్లు పాతదే అయినా అందమైన బాగాన ఉందని వారు అనుకున్నారు. గ్రామంలోని చివరన ఉండే ఈ ఇల్లు చాలా కాలంగా ఖాళీగా ఉందట. వాళ్లు ఇంటికి వచ్చిన రోజు గ్రామస్థులు వారిని హెచ్చరించారు. ఆ ఇల్లు మంచిది కాదు, రాత్రివేళల్లో అక్కడ శబ్దాలు వస్తాయి అని చెప్పినా రాజు వాటిని పట్టించుకోలేదు. సుజాత మాత్రం కొంచెం బెదిరింది. కాని రాజు ధైర్యంగా, మనది 21వ శతాబ్దం, ఇలాంటి మాటలు నమ్మడం మూర్ఖత్వం అని ఆమెకు భరోసా చెప్పాడు. కొన్ని రోజులు బాగానే గడిచాయి. కాని ఆ ఇంటి పెద్ద గదిలో రాత్రివేళలు వింతగా దాని తలుపులు తడుముతున్న శబ్దాలు రావడం మొదలయ్యాయి. మొదట వాళ్లు గాలికి వస్తున్న శబ్దాల్లా అనుకున్నారు. కాని రోజులు గడిచే కొద్దీ ఆ శబ్దాలు తీవ్రంగా మారాయి. ఒకరోజు రాత్రి సుజాత గాఢ నిద్రలోకి వెళ్ళలేకపోయింది. ఏదో తలుపు కొట్టినట్టుంది అని రాజును నిద్రలేపింది. రాజు లైట్ ఆన్ చేసి చూడగా తలుపు దగ్గర ఎవరూ కనిపించలేదు. నువ్వే భయపడుతున్నావు, ఇలాంటివి గుర్తు పెట్టుకోకు అని చెప్పి ఆమెను నిద్రపోనిచ్చాడు. అప్పటి నుంచి ప్రతి రాత్రి ఆ గదిలో శబ్దాలు ఎక్కువయ్యాయి. చీకటిలో ఒకరి నడక, గడియారాల మోగింపు, కుర్చీల కదలికల శబ్దాలు అనిపించడం మొదలయ్యింది. రాజు వాటిని పట్టించుకోకుండా ఉండటానికి ప్రయత్నించాడు. కానీ సుజాత మాత్రం భయంతో కుదేలైపోయింది. ఆమె గ్రామంలోని ఒక పెద్దవాళ్లను కలిసింది. వారు చెప్పిన కథ ఆమెను పూర్తిగా షాక్కు గురి చేసింది. ఆ ఇంటి గురించి చాలా పాత కథ ఉంది. ఇక్కడ ఒక పెళ్లి సమయంలో పెళ్లికూతురు ఆత్మహత్య చేసుకుంది. అప్పటినుంచి ఆత్మ ఆ ఇంటి గదిలో ఉంది అని చెప్పారు. సుజాత ఈ విషయానికి రాజుతో చెప్పగానే అతను బురదగా నవ్వి ఊరుకుంది. కాని అదే రాత్రి రాజు ఆ గదిలోకి వెళ్లి ఆ అసలు సమస్య ఏమిటో తెలుసుకోవాలనుకున్నాడు. రాత్రి 12 గంటల సమయంలో రాజు ఆ గదిలోకి వెళ్లి కూర్చున్నాడు. తొలుత ఏమీ జరగలేదు. కాని కొద్దిసేపటి తర్వాత గది అంతా చలిగాలి చుట్టుముట్టింది. గడియారం గట్టిగా మోగడం మొదలైంది. కూర్చున్న కుర్చీ ఒక్కసారిగా కదలడం మొదలైంది. రాజు భయంతో గడగడలాడిపోయాడు. అతని ముందు ఒక చెమ్మగిలి ఆకారం కనిపించింది. ఈ ఇంటి నుండి వెళ్ళిపో, నువ్వింక ఇక్కడ ఉండకూడదు అని ఆత్మ గట్టిగా అరచింది. రాజు వెంటనే ఆ గది నుండి బయటికి పరుగెత్తి సుజాతకు జరిగిన సంగతులు చెప్పాడు. రాజు, సుజాత వెంటనే ఆ ఇంటిని వదిలి గ్రామం వదిలి వెళ్లారు. వారు వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు మళ్లీ ఖాళీగానే ఉంది. గ్రామస్తులు మాత్రం ఆ ఇంటి దగ్గరికి వెళ్లడానికి కూడా భయపడ్డారు. ఇప్పుడు కూడా ఆ ఇంటి పక్కన వెళ్లేవారు రాత్రిళ్లు అక్కడ గదిలో వింత శబ్దాలు వస్తున్నాయని చెప్పుకుంటారు. ముగింపు. ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, పరిసరాలను గౌరవించటం ముఖ్యం. కొన్ని విషయాలు మన అవగాహనకు మించి ఉంటాయి, వాటిని అంగీకరించడమే మంచిది. మీకు ఈ భయానక కథ నచ్చిందా?